నా రైతులందరికీ నమస్కారం. నా టమాటా పంటలో రైతులకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేది వైరస్ నా. చూడండి, ఈ మాదిరిగా ఎక్కువ వైరస్ పడుతూ ఉంటుంది. ఈ వైరస్ అనేది తెల్లదోమ వల్ల ఎక్కువ పడుతూ ఉంటుంది. దోమ దోమ ఈ ట్రిప్స్ దీనివల్ల అయితే ఎక్కువ వైరస్ పడుతూ ఉంటుంది నా. తోట ఇది మొత్తం రెండు ఎకరాలు ఉంది నా. ట్వంటీ డేస్ అయింది పెట్టి. వైరస్ అయితే దండిగా పడుతుంది నా. ఈ తోటనే కాదు, దండిగా రైతులందరికీ వైరస్ ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. దీనికి మనం అడ్వాన్స్గానే ముందుగానే స్ప్రేలు ఇచ్చుకుంటారు వాళ్ళు. అవి ఏంటివి ఏంటివి వల్ల అనేది ప్రతి ఒక్కటిను వీడియోలో మొత్తము కాంబినేషన్తో పాటు అన్నీ పెడతా చూడండి.